అనగనగా బ్రిటన్లోని సౌత్ వేల్స్లో మెర్తిర్ టిడ్ఫిల్ అనే ఒక పారిశ్రామిక పట్టణం ఉంది. ఈ పట్టణం ఐరన్ క్యాపిటల్ ఆఫ్ the వరల్డ్గా కూడా ప్రసిద్ధి చెందింది. అక్కడున్న ఉక్కు పరిశ్రమ మూతపడడంతో అక్కడి కార్మికులు డబ్బు కోసం ఇబ్బందులు పడుతూ ఏ పని చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. అదే సమయంలో పంతొమ్మిది వందల తొంభై రెండులో హై బీపీ ఇంకా యాంజినా అంటే గుండె కండరాలకు రక్త ప్రవాహం తగ్గడం వల్ల వచ్చే ఛాతీ నొప్పిని తగ్గించేందుకు మందులు తయారు చేసే ఫైజర్ సంస్థ sildenafil U K ninety two four eighty అనే కాంపౌండ్ను పరీక్షించేందుకు మెర్తిర్ టిడ్ఫిల్లోని ఒక రీసెర్చ్ సెంటర్తో ఒప్పందం చేసుకుంది. ఈ కొత్త ఔషధాన్ని పరీక్షించడానికి క్లినికల్ ట్రయల్స్లో పాల్గొనడానికి వచ్చిన వాలంటీర్లంతా యువకులే. అసలే ఫ్యాక్టరీ మూతపడి డబ్బులు లేక సంపాదన లేక ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు క్లినికల్ ట్రయల్స్కి అంగీకరించారు. వారికి కొంత డబ్బు చెల్లించిన ఫైజర్ కంపెనీ వాళ్ళు యూకే.